సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. జీవ గ్రంథమందు వాళ్ళిద్దరి పేర్లు, ఎవరి పేర్లండి? యువదియ సుంటికే. యువదియ సుంటికే. వీళ్ళ పేర్లు పరలోకమందు ఉన్నటువంటి జీవ గ్రంథములో వ్రాయబడి. జీవ గ్రంథాన్ని గురించి చాలా విషయాలు బైబిలు చెబుతూ ఉన్నది. మరి ముఖ్యంగా ప్రకటన గ్రంథంలో చాలాసార్లు ఈ విషయము రాయబడింది. అంటే వారు రిజిస్టర్ చేయబడ్డారు పరలోక రాజ్యానికి. ఎవరి పేర్లైతే ఆ జీవ గ్రంథంలో లేవో వారు అగ్నిలో పడవేయబడుదురు అని బైబిల్ చెప్తా ఉంది. ఎవరు పడితే వాళ్ళు పరలోకం వెళ్ళిపోరు, కానీ విశ్వాసం ఉంచిన వారి యొక్క పేర్లు ఈ జీవ గ్రంథంలో వ్రాయబడతాయి. లూకాసువార్త 10వ అధ్యాయము 20వ వచనంలో రాయబడిన విషయం ఏంటంటే, శిష్యులు మేము ఎలా అంటే దయ్యాలన్నీ పారిపోతున్నాయి అని చాలా సంతోషిస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు అన్నారు, చూడండి 20వ వచనం, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పిన గొప్ప ఆధిక్యత. పరలోకమందు మన పేర్లు రాయబడ్డం అనేది గొప్ప ఆధిక్యత. ఈ యువదియ సుంటికే అనేటువంటి వారి పేర్లు జీవగ్రంథమందు రాయబడ్డాయి. ఖచ్చితంగా వారు నిజంగానే పరలోక రాజ్యం వెళ్ళే క్యాండిడేట్స్. ఎందుకంటే వాళ్ళు చేసిన సేవ పరలోక రాజ్యంలో జీవగ్రంథమందు ఆల్రెడీ పేర్లు రాయబడ్డాయి అని కన్ఫర్మ్ అయిన వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా చేయలేరు అలాంటి సేవ. గొప్ప ఆధిక్యత, పేర్లు జీవగ్రంథమందు రాయబడ్డాయి.